హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని మంచి టిప్స్ అయితే తీసుకొచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నా వీడియో వైరల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము ఆనియన్స్ అనేవి ఒకేసారి ఎక్కువ తెచ్చుకొని స్టోర్ చేసుకుని వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఆనియన్స్ తెచ్చిన తర్వాత కొన్ని మెత్త మెత్తగా ఉన్నట్లు ఉంటాయండి. అలాంటి మెత్త మెత్తగా ఉండే ఆనియన్స్ని పాడవకుండా మనము ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాంటి ఆనియన్స్ వల్ల పక్కనుండే ఆనియన్స్ కూడా మొత్తం కూడా పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా ఎప్పుడు కూడా ఆనియన్స్ అనేవి ఫ్రెష్గా ఉండాలి అంటే మనము దేవునికి కొబ్బరికాయలు అయితే కొడతాం కదా, కొబ్బరిని వాడుకున్న తర్వాత ఈ చిప్పలను అయితే పడేస్తాము. అలా కాకుండా రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని ఆనియన్స్ మధ్యలో ఈ విధంగా పెట్టేసేయండి. కొద్దిగా డిస్టెన్స్లో ఇలా పెట్టేసి మనము ఆనియన్స్ని పైన ఇలా పెట్టేసి వాడుకుంటే మనకి ఆనియన్స్లో ఉండే చెమ్మ మొత్తాన్ని కూడా ఈ కొబ్బరి చిప్పలు అనేవి పీల్ చేసుకుంటాయండి. ఆనియన్స్ చాలా రోజులు కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ టిప్ అయితే అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేసి మీరు కూడా ఈ టిప్ని పాటించడానికి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము కొన్నిసార్లు పెరుగు ప్యాకెట్స్ అయితే తెచ్చుకొని వాడుకుంటాం కదండి. ఇంట్లో పెరుగు లేనప్పుడు షాప్ నుంచి ఇలా పెరుగు ప్యాకెట్స్ అయితే తెచ్చుకొని అందరూ కూడా వాడుకుంటూ ఉంటాము. ఈ పెరుగు ప్యాకెట్ని తెచ్చిన తర్వాత దీన్ని ఇలా కట్ చేసుకొని వాడుకుంటాం కదా. కట్ చేసుకుని ఇందులోని పెరుగుని మొత్తం అయితే ఒకేసారి వాడుకోలేం కాబట్టి ఇందులో పెరుగుని వాడుకున్న తర్వాత ఇలా మడిచేసి ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టేస్తారనమాట చాలామంది కూడా. ఇలా డైరెక్ట్గా ప్యాకెట్తో సహా మనము ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే పెరుగు అనేది స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది ఫ్రిడ్జ్ మొత్తం కూడా వ్యాపిస్తుంది. అలాంటప్పుడు మనము ఫ్రిడ్జ్ డోర్ని ఓపెన్ చేసినప్పుడల్లా అదొకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్ మొత్తం కూడా. దీనివలన ఏంటంటే ఫ్రిడ్జ్లో బ్యాక్టీరియా కూడా ఫామ్ అయిపోతూ ఉంటుందండి. అలా చేయకుండా మనము ఒక మూత ఉండే బాక్స్ కనుక తీసుకుని ఈ పెరుగుని మొత్తం కూడా బాక్స్లో వేసేసి మూత క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎలాంటి స్మెల్ కూడా రాదండి. ఈ పెరుగు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇది త్వరగా పులవడం కూడా జరగదండి. సో మనం ప్యాకెట్ పెరుగు పులవదలే అనుకుంటాము, కానీ 2-3 రోజుల తర్వాత ప్యాకెట్ పెరుగు కూడా అదొకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది, అంటే పులుస్తుంది అనమాట. సో పెరుగు ప్యాకెట్కి కొద్దిగా పెద్ద హోల్ని కనుక పెట్టుకొని మనం పెరుగుని తీసుకుంటే అందులో కొద్దిగా కూడా ఉండకుండా మొత్తం వచ్చేస్తుందండి. అయితే ఇది ప్యాకెట్ పెరుగు కదా, ఎక్స్పైరీ డేటు మనకి తెలియదు కదా, ప్యాకెట్ని పడేస్తే అనుకోవచ్చు. కానీ ఏ పెరుగు ప్యాకెట్కైనా 5 డేస్ మినిమం 5 డేస్ అనేది ఎక్స్పైరీ డేట్ అయితే ఉంటుందండి. ఇది చిన్న ప్యాకెట్ కాబట్టి మనకి 2-3 డేస్ కంటే ఎక్కువ రాదు. అయితే ఇలా స్టోర్ చేసుకోవడం వలన మన ఫ్రిడ్జ్ ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేసి టిప్ని ఫాలో అవ్వండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే ఇక్కడ నేను సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ లిక్విడ్ ఉంటుంది కదా, వాషింగ్ మిషన్కి వాడతాము ఈ లిక్విడ్ని. ఈ డబ్బానైతే ఒకటి తీసుకున్నానండి. దీంతో మనము ఒక రీయూజ్ ఐడియా అయితే చేస్తున్నాను. అదేంటి అనేది మీకు చూపిస్తానండి. ఇలాంటి డబ్బాలు మనము పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా చాలా వరకు చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ డబ్బా మీద కవర్ని అయితే తీసేస్తున్నాను. ఇలా మనం చాకుతోటి ఫస్ట్ ఇలా అని తీస్తే ఈజీగా మొత్తం కూడా వచ్చేస్తుందండి. ఈ డబ్బాలు చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయన్నమాట. అయితే దీని మీద నేను మార్క్ చేసుకుంటున్నానండి. పెన్తో కానీ స్కెచ్తో కానీ మార్క్ చేసుకుని దీన్ని అయితే కట్ చేస్తాను. నేనైతే ఇక్కడ స్కెచ్ తీసుకొని మార్క్ అయితే చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవడం వలన కరెక్ట్గా కట్ అయిపోతుందండి బాటిలు. చూడండి, ఒక పక్క నేను ఫుల్గా లైన్ అయితే గీసాను, ఇంకో పక్క కొద్దిగా కిందకి గీసానండి. హైట్ అనేది కొద్దిగా కిందకి గీసాను. ఇలా మార్క్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక చాకు తీసుకొని ఈ చాకుని స్టవ్ మీద కొద్దిగా హీట్ చేసి కట్ చేసినట్లయితే బాటిల్ అనేది చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. చూడండి, ఇంత ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. ఒకవేళ మీరు సిజర్తో కట్ చేసుకునే పని అయితే సిజర్తో అయినా కట్ చేసుకోవచ్చు, ఈజీగానే కట్ అయిపోతుంది. ఇప్పుడు మిడిల్కి ఉంది కదా, ఇక్కడ నేను కట్ చేసిన ఈ బాటిల్ మిడిల్కి ఈ విధంగా కట్ చేయాలన్నమాట. ఒక పక్కన చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే సైజులో కట్ చేసుకొని మధ్యలో ఉండే దీన్ని అయితే కట్ చేసేయాలి. దీన్నైతే నేను సిజర్తో కట్ చేస్తున్నానండి. సిజర్తో కూడా చాలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనము ఇలా చాకుతోటి చాకుని కాల్చి కట్ చేసాం కదా, ఇలా కట్ చేస్తే ఏంటంటే పైన ఈ విధంగా కోసు కోసుగా ఉంటుందండి, చేతులకి గీసుకున్నట్లు అవుతుందన్నమాట. మళ్ళీ చాకును వేడి చేసి పైన అలా అన్నామంటే నీట్గా అయిపోతుంది, కోసుకోదన్నమాట చేతులకి. ఇప్పుడు మనం ఈ విధంగా కట్ చేసాం కదా, దీన్ని బ్యాక్ సైడ్కి తిప్పి డబుల్ టేప్ని అయితే రెండు వైపులా కూడా అంటించాలి. అంటే రెండు వైపులా అంటే పైన కింద అంటిస్తున్నానండి, వెనక సైడు. ఇలా అంటించడం వలన మనము ఎక్కడైనా స్టిక్ చేసినప్పుడు చాలా స్టిఫ్గా అంటుకుంటుందండి, ఊడి కింద పడడం అలా ఏం జరగదన్నమాట, చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇలా అంటించాం కదా పైన కింద కూడా. ఇక్కడ చూడండి, మన ఇంట్లో ఇప్పుడు ఒక్క ఫోన్ అయితే ఉండట్లేదు కదా, ఇద్దరుంటే 2 ఫోన్లు, ముగ్గురుంటే 3 ఫోన్లు అలా ఉంటున్నాయి. మనం ఛార్జింగ్ పెట్టే దగ్గర ఏంటంటే ఫోన్లు అనేవి పడిపోతూ ఉంటాయన్నమాట కిందకి. అలా కాకుండా మీరు ఛార్జింగ్ పెట్టుకునే స్విచ్ బోర్డ్కి పక్కన ఈ విధంగా దీన్ని స్టిక్ చేసేసుకోవాలండి, అంటించేయాలి. ఇలా అంటించేసుకొని మనము ఛార్జింగ్ వైర్ని పెట్టేసి ఫోన్ని ఇందులో పెట్టేసినట్లయితే మనకి ఫోన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఇందులో ఉంటుంది, కిందకైతే అస్సలు పడదు. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా స్టిక్ అయిపోతుందండి. మనము 2 టేపులు వేసి అంటించాం కదా, అంటే పైన కింద కూడా టేపులు పెట్టి అంటించేసాం కదా, అస్సలు కింద పడదు. మనము వైర్ను కూడా ఈ విధంగా పెట్టేసేయచ్చు, అడ్డం ఏమీ లేకుండా ఉంటుందండి. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఛార్జింగ్ ఎక్కడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఛార్జర్ వైర్ని తీసేసి ఫోన్ అందులోనే ఉండించుకోవచ్చండి. మనకి ఫోన్లో వచ్చేది ఎలాగో తెలుస్తుంది కాబట్టి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట.
ఇంకా చాలామంది ఏం చేస్తారంటే నైట్ టైము పడుకున్న తర్వాత ఫోన్లు అయితే చూస్తూ ఉంటారండి. అలా చూసి ఫోన్ని బెడ్ మీదే పెట్టుకొని పడుకుంటారనమాట. ఫోన్ మనకి దగ్గరలో ఉండకూడదండి. అలాంటప్పుడు బెడ్కి కొద్దిగా దూరంలో మనము దీన్ని కనుక ఇలా స్టిక్ చేసేసామంటే మనం ఫోన్ చూసుకున్న తర్వాత ఇందులో పెట్టేసి పడుకోవచ్చండి. మనకి ఫోన్ దూరంగా ఉంటుంది, ఒకవేళ సౌండ్ వస్తే మనకు తెలుస్తుంది కాబట్టి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. సో ఈ టిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. సో ఈ వీడియోలో చూపించిన ఈ 3 టిప్స్ కూడా మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నానండి. వీడియో కనుక మీకు నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
Thank you for watching.